నమస్తే మిత్రులారా, ఈ దుర్మార్గుడు జై శ్రీరామ్ అని మొదలు పెడతాడు వీడియో. ఇక మొదలుపెట్టిన దగ్గర నుంచి అన్నీ అబద్ధాలు ముస్లింల మీద. ఎక్కడిదో ఎక్కడో ఎప్పుడో జరిగిన వీడియోలు అవి అసలు ముస్లింలవో కాదో హిందువులవో కాదో తెలియకుండా, అంటే డైరెక్ట్గా వీడియో కనుక పెట్టేటట్టయితే ఆ నిజాలేంటో మనకు అర్థమవుతాయి చూసేవాళ్ళకని. వాడేం చేస్తాడంటే హిందూ సోదరుల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఆ వీడియో డైరెక్ట్గా ప్లే చేయకుండా సెల్ ఫోన్లో చూపిస్తాడు. సెల్ ఫోన్లో చూపించి ఆ ముస్లింలు చూడండి ఎలా చేస్తున్నారో అంటే ముస్లింల మీద ఒక వీళ్ళు మంచివాళ్ళు కాదు, ఇలా ప్రజలు ఇలా చంపేస్తారేమో, వీళ్ళ పెంపకం ఇలా పెరిగారేమో అన్నట్టుగా ఈ వీడి వీడియోలు మొత్తం ప్రతి వీడియో కూడా లేచిన దగ్గర నుంచి హిందూ ముస్లింల మీద మధ్యలో గొడవలు పెట్టి పెట్టే వ్యాఖ్యానాలు చేయడం. ఆ మిత్రులు చాలామంది, వాడు యూట్యూబర్ అన్నమాట, వాడి ఛానల్ చూసే వాళ్ళందరూ రకరకాల కామెంట్లు పెడతారు. అది నిజమేనేమో అనుకుని వాళ్ళకి తెలియదు కదా పాపం, నమ్ముతున్నారు. నమ్మి ముస్లింలు అంటేనే ద్వేషంగా చూడటం, ముస్లింలు అంటేనే అదొక రకంగా వీళ్ళు నక్సలైట్లేమో, ఉగ్రవాదులేమో, మనుషులు చంపేవాళ్ళేమో అని చూసినట్టు క్రియేట్ చేస్తున్నాడు ఈ వెధవ. కాబట్టి మిత్రులు మీరు ఈ వీడియో చూడండి, ఇంకా మనల్ని చూసేటట్టు చేయండి, అందరికి నిజాలు తెలుసుకోండి ముందు. ఇలాంటి వెధవలు చాలా మంది మన ముస్లిం సమాజం మీద విషం కప్పుతున్నారు. కానీ ఇక్కడ మన హిందూ సోదరులందరికీ తెలుసు, ఇక్కడ ముస్లిం సోదరులు ఎక్కడా అట్లా చేయరని సంగతి తెలుసు. అయితే ఇప్పుడు చిన్న వీడియో, ఒక నిమిషం వీడియో ప్లే చేస్తాను, వాడు మాట్లాడింది ఒకసారి వినండి. విన్న తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
జై శ్రీరామ్. అంత దారుణంగా చంపుతుంటే వాళ్ళు అంటే ఈ మీకు కనిపిస్తున్న సంఘటన తప్పుగా కనిపించవచ్చు, జుగుప్సాకరంగా కనిపించవచ్చు, దారుణంగా కనిపించవచ్చు, కానీ అక్కడ మోటివ్ ఏంటి? ఆ వ్యక్తి హిందువు అని మాత్రమే అక్కడ చంపరు అతన్ని. అలాగని ఏదో తప్పు చేశాడని కూడా కాదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగే విధానం అలాంటిది. ఏ వ్యక్తి మీద మనకంత ఒక మనిషిని కొట్టేద్దాం, తిట్టేద్దాం, చంపేద్దాం అనే కోపం ఎప్పుడు వస్తుంది? చిన్నప్పటి నుంచి అవతల వాడిపై పెరిగే విద్వేషం, అవతల సమాజంపై పెరిగే విద్వేషం. అక్కడ వ్యక్తి కాదు, వ్యవస్థ. హిందూ వ్యవస్థని నాశనం చేయాలి, అది మనకి సంబంధం లేనిది, వాళ్ళు కాఫీర్లు అనేది వీళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచి పోషించడం వల్ల కావచ్చు.
ఈ భూమి మీద ఇస్లాంలో ఉన్నటువంటి ముస్లింలు తప్ప ఇంకెవరూ కూడా ఉండడానికి లేదు అనే విధానం కావచ్చు. ఇవన్నీ కూడా మన వ్యవస్థపై, మన సమాజంపై ఈరోజు వాళ్ళు పెరిగి పెద్దవారైనటువంటి సంఘటనల వల్ల ఎవడు కనిపిస్తే ఎవడు ఎలాంటి వాడైనా సరే చంపేయడానికి వెనకాడరు. అంటే చిన్నప్పటి నుంచి పెరిగే విధానం బట్టి చెప్తున్నాను.
చూశారుగా ఈ లంజా కొడుకు ఏం చెప్తున్నాడో. మన ముస్లింల పెంపకం అలాంటి పెంపకం అంటే చిన్నప్పటి నుంచి ముండా. ముస్లింల పెంపకం ఎలాంటిదో, ముస్లింలు ఎలాంటి వాళ్ళు ప్రపంచం అంతా తెలుసురా. కరోనాలో ఎక్కడ పడుకున్నారు లంజా కొడక? కుల మతాలకు అతీతంగా దహన సంస్కారం చేసింది మా ముస్లింలురా. ముస్లింలు ఎలాంటి వాళ్ళు నేను చెప్పే పని లేదు, మన గరికపాటి నరసింహారావు గారు చెప్తారు విను. ఎక్కడన్నా ఆపద వచ్చింది అంటే ముస్లిం ముందుంటాడు రా. అలాంటిది ఇక్కడ ముస్లిం అంటేనే ఏదో దొంగల్లాగా నువ్వు విదేశాలు రెచ్చగొట్టి, మా ప్రవక్త గారు ఏం చెప్పారు, వీడంటే కాఫీర్లు అయితే చంపేయమని చెప్పాడంట. ప్రవక్త గారు ఏం చెప్పారు, చీమకు కూడా హాని తల పెట్ట పెట్టద్దని చెప్పినారు ఖురాన్లో. అలాంటిది ఇలాంటి వెధవలు బయలుదేరి లేనిపోని అన్ని కావించి మనకు తెలియని అమాయక హిందూ సోదరులను తప్పుదోవ పట్టించి హిందూ ముస్లింల మధ్య ద్వేషం రగిలించాలని చూస్తారు ఇలాంటి లంజ కొడుకులు. కాబట్టి హిందూ సోదరులైనా, ముస్లిం సోదరులైనా, క్రిస్టియన్ సోదరులైనా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఏమైనా చెప్పేటట్టయితే ఒకసారి ఇందులో ఉన్న వాస్తవం అంతా అని మీరు గమనించండి. చిన్నప్పటి నుంచి ఇక్కడ ముస్లింలు అందరినీ చూస్తున్నారు హిందూ సోదరులు, ఎలాంటి వాళ్ళు, ఎలాంటి మనస్తత్వాలు, మనం ఎలా కలిసి ఉంటాం అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్లో హాస్పిటల్లో ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం. వీళ్ళ పిల్లలు పోయినా పర్లేదని చెప్పి వేరే ఎంతో మంది ముప్పై మంది పిల్లల్ని కాపాడాడు ఒక ముస్లిం. నిన్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో స్త్రీని వాళ్ళెవరు దహన సంస్కారాలు చేసేవాళ్ళు లేకపోతే ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని ఒక ముస్లిం హిందూ సంప్రదాయ ప్రకారం దహన సంస్కారం చేశాడు. ఇలాంటి చెప్పుకుంటే పోతే కోకొల్లలు. ఇలాంటివన్నీ ఈ వ్యర్థాలకి ఏం తెలుసు? కరోనాలో చేసినంత ముస్లిం ఇలాంటి పనులు చేసింది. ఇదే ఇది ఇలాంటి గరికపాటి నరసింహారావు లాంటి వాళ్ళని మెచ్చుకున్నారు మనల్ని. గరికపాటి నరసింహారావు గారు మాట్లాడారు, అది కూడా వినండి ఒకసారి వారు ఏం చెప్పారు.
వాళ్ళు తెగించి సాయం చేస్తున్నారండి బాబు. వాళ్ళు వాళ్ళు పీపీఈ కిట్లు ఈవేళ నేను పత్రికలో చూసి ఆశ్చర్యపోయాను నరసింహారావు గారు. ఒక పెద్ద ఆయన ఎవరో ఊళ్ళో చనిపోతే కొడుకులు నలుగురుండి నలుగురు మేము రాము, మాకు వచ్చింది అంటే ముస్లిం సేవా సమితి కార్యకర్తలు వచ్చి ఆయన హిందూ ధర్మం ప్రకారం దహనం చేశారండి. ఆ ముస్లిం మత ఆ కార్యకర్తలందరికీ నేను నమస్కారం చేస్తున్నా చేతులెత్తి మానవ.
ఈ కథలు పిల్లలకి చెప్పాలండి, ఈ సంఘటనలు పిల్లలకి చెప్పాలండి, ఈ మానవత్వం పెంచాలండి.
ఉమ్. ఉమ్.
మతం కాదు ఎంతసేపు ఎవరు మతం వారు అనుసరిస్తారు, అందరి దేవుడు ఒకటే, ఏ పేరుతో పిలుచుకో.
ఉమ్.
కానీ మతాతీతంగా, కులాతీతంగా, అన్నిటికీ అతీతంగా ఈవేళ మనం సాయం చెయ్యాలి. ఏమైనా సరే పాపం అక్కడ శవం పడిపోయింది, ఎవరు రావట్లా, ఏమైపోతారు, పైగా వీధికే నష్టం కదా, దాని ద్వారా ఏమైనా వ్యాపించినా కష్టమే కదా, ఎవరో ఒకరు వెళ్ళాలి కదా.
అవును,
మరి మరి ముస్లిం సేవా కార్యకర్తలు రావడం ఏంటి? ఈ హిందూ మతంలో పెద్ద ఆయనకి నలుగురుండి నలుగురు కొడుకులు వెళ్ళకపోవడం ఏంటండి? ఆస్తి ముస్లిం సేవా సమితి వాళ్ళకి ఇచ్చారా, నలుగురు కొడుకులు ఇచ్చారండి వాళ్ళది.
నలుగురు కొడుకులకే కదా.
మరి ఆస్తులేమో వీళ్ళు పంచుకుంటారా, ఆస్తులేమో వాళ్ళు దహనం చేయాలా? ఏమి పద్ధతి ఇది? అంటే ఏది మానవత్వం?
ఉమ్.
ఇక్కడ హిందూ ముస్లిం సమస్య వాళ్ళు తెగించి సాయం.
ఇది మిత్రులారా, మరి ఇప్పుడు మన మీద చెడు ప్రచారం చేసే ఆ వెధవని ఏ చెప్పుతో కొట్టాలో మీరు ఈ కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.